ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య ఎక్కువ మందికి ఊబకాయము లేదా భారీ ఊబకాయం బాగా పెరిగి అనేక రకాల ఇబ్బందులు వారు గురవుతున్నారు. వారిని ఏంటంటే ఇట్లా బరువు ఊరికే పెరిగిపోతున్నారని అంటే, నేనేం చేయనండి, ఇంత తిన్నా ఊరికే పెరిగిపోతున్నానండి, చివరికి గాలి పీల్చినా పెరిగిపోయేటట్టు ఉన్నాను అనే మాట వాడుతూ ఉంటారు. ఇలాంటి ఊబకాయం బాగా ఉన్నవారు చెప్పే సమాధానం ఏమిటంటే, నాకు ఆకలి ఎక్కువ వేసేస్తుందండి, ఒకసారి తిన్నా మళ్ళా 2 గంటలకు మళ్ళా తినాలనిపిస్తుంది, తిన్నప్పుడు కూడా బాగా తింటే కానీ సంతృప్తి కలగట్లేదు, మధ్యలో ఆపబుద్ధి కావట్లేదు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నానండి, ఈ అతి ఆకలి వల్ల నేను ఊరికే పెరిగిపోతున్నాను అంటుంటారు. ఈ అతి ఆకలిని తగ్గించటానికి ఒక పరిశోధన జరిగిందనమాట. బాగా ఒబిసిటీ ఉన్నవారిని తీసుకుని 2870 మందిని తీసుకుని వీళ్ళకి ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తినిపించారండి. ఆహారంలో పీచు పదార్థాలు ఎక్కువ ఉండేటట్టు చేశారు. మామూలుగా తెల్లటి బియ్యం, రవ్వ, పిండి, మైదా, బొంబాయి రవ్వ, fast food, junk food, bakery foods తింటే పీచు పదార్థాలు ఉండవు. అదే కూరలు ఎక్కువ, ఫ్రూట్స్ ఎక్కువ, సాలడ్స్ ఎక్కువ, అలాగే ధాన్యాలు కూడా పాలిష్ పట్టిన వాటిని వాడుకుంటే ఫైబర్ వెళుతుంది. ఈ 2870 మందికి 29 గ్రాముల నుంచి 39 గ్రాముల మధ్యలో ఫైబర్ రోజుకి వెళ్ళేటట్టు ఆహారాన్ని ఇవ్వటం జరిగిందనమాట. ఈ ఫైబర్ ఫుడ్ వీళ్ళ అతి ఆకలిని తగ్గిస్తుంది అనేది నిరూపణ చేయటం కోసం వీళ్ళ మీద పరిశోధన చేశారు. వీళ్ళకి ఇంత ఫైబర్ ఫుడ్ ఇవ్వటం వల్ల 39% ఆకలి తగ్గిందటండి. ఇంతకు ముందు వేసే ఆకలిలో అంటే దగ్గర దగ్గర 40% ఆకలి ఫైబర్ ఫుడ్ తింటే తగ్గిందని రుజువు చేశారు. వీళ్ళకి లోపలికి వెళ్ళే ఫుడ్ ద్వారా క్యాలరీ ఇంటేక్ ఎంత తగ్గింది ఒబిసిటీ తగ్గటానికంటే 22% క్యాలరీ ఇంటేక్ తగ్గిందంట. ఒక 1000 క్యాలరీ ఫుడ్ తింటున్నాం అనుకోండి సుమారు లెక్కకి, ఇప్పుడు 22% అంటే దగ్గర దగ్గర 200 క్యాలరీ ఇంటేక్ తగ్గింది. అంటే క్యాలరీ కౌంట్ కూడా ఆటోమేటిక్ ఫైబర్ ఫుడ్ తింటే తగ్గిపోతుంది. ఈ ఫైబర్ ఫుడ్ అతి ఆకలిని తగ్గిస్తుంది, ఒబిసిటీ తగ్గటానికి, అతిగా తింటామని అలవాటు నుంచి బయటపడటానికి బాగా ఉపయోగపడుతుందని 2013లో యూనివర్సిటీ ఆఫ్ మినిసోటా USA దేశం వారు ఈ పరిశోధన, అనేక పరిశోధనల సారాంశాన్ని ఈ పరిశోధన కూడా వాళ్ళు అందించిన విషయం అన్నమాట. ఈ ఫైబర్ ఫుడ్ని తీసుకోవటం వల్ల 5 రకాలుగా ఆకలిని తగ్గిస్తుంది ఫైబర్ ఫుడ్ అని వీళ్ళ పరిశోధనలో రుజువు చేసిన వాస్తవం ఏంటంటే, ఒక్కొక్క దాన్ని తీసుకుంటే మొట్టమొదటిది, ఫైబర్ ఫుడ్ తినేటప్పుడు స్లోగా తింటాం. ఎందుకంటే ఇప్పుడు పచ్చి కూరగాయలు తినమనండి మీరు, ఇంత కూర తినాలంటే పచ్చి కూరగాయలు సాలడ్ 20 నిమిషాలు పడుతుంది. అదే ఉడికిన కూర ఎంత తినమంటే 2 నిమిషాలు 3 నిమిషాలు తినేస్తాం. అట్లా కానీ స్లోగా తినటం వల్ల మెదడులో సంతృప్తం చేసేసే సెంటర్ ఉంటుంది కదా, సెటైటీ సెంటర్. ఇది స్లోగా తినేటప్పుడు అది బాగా సాటిస్ఫై అయి మనకి ఎక్కువ తినాలనిపించకుండా కంట్రోల్ చేసేస్తుంది అనమాట. మనకి కడుపు బాగా నిండిపోయినా సరే చాలా సంతృప్తిగా కొంచెం తిన్నా సగం తిన్నా బాగా హ్యాపీ ఫీలింగ్ కలిగేటట్టు ఇది చేస్తుంది అనమాట. స్లోగా తినడంలో వచ్చే బెనిఫిట్ అది. ఫైబర్ ఫుడ్ ఆటోమేటిక్గా స్లోగా తినేటట్టు విత్తనాలు కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా మీరు మింగేయలేరు, మెల్లగా తినక తప్పదు. రెండోది, ఈ ఫైబర్ ఫుడ్ వల్ల స్లో డైజెషన్ జరుగుతుంది. ఫైబర్ త్వరగా జీర్ణం కాదు కదా, జీర్ణం త్వరగా కానీ ఈ ఆహారాలన్నీ ప్రేగుల్లో మెల్లగా డైజెషన్ అవుతుంటాయి. మెల్లగా డైజెషన్ అయ్యే క్రమంలో ఖాళీ అవ్వదు కాబట్టి పొట్ట మరోసారి ప్రేగుల్లో కూడా ఫైబర్ ఫుడ్ ఉండేసరికి మరోసారి తినాలనే వాంఛ మీకు కలగదనమాట. అదే తెల్లటి రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, మైదా పిండి ఇట్లాంటి వైట్ ప్రొడక్ట్స్ తినేసామనుకోండి, స్పీడ్గా డైజెషన్ అయిపోతాయి, స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోయి పొట్టా ప్రేగులు ఖాళీ అవుతాయి, మళ్ళీ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకని త్వరగా ప్రేగులు ఎంటీ కావు కాబట్టి ఫైబర్ ఫుడ్ వల్ల మరోసారి తినాలనే సమయం గ్యాప్ ఎక్కువ ఉంటుంది తప్ప త్వరగా ఆకలి అనేది వెయ్యదు. ఫైబర్ ఫుడ్ వల్ల ఆకలి తగ్గటానికి మూడవ కారణం ఏంటంటే blood glucose regulation fibre food చేస్తుంది అనమాట. ఇప్పుడు పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు మనం తిన్నప్పుడు ఆహారాల ద్వారా విడుదలయ్యే చక్కెర స్లోగా విడుదలవుతుంది. ఎందుకంటే ఫైబర్ ఇవన్నీ బ్రేక్ అవ్వాలి కదా. రిలీజ్ అయిన చక్కెర కూడా ప్రేగుల నుంచి ఒకేసారి రక్తం లోపలికి దూకకుండా స్లోగా చేరుతుంది, కాన్స్టెంట్గా స్లోగా చేరుతుంటుంది అనమాట, స్పీడ్గా చేరదు. కాబట్టి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎప్పుడు రెగ్యులేషన్లో ఉంటాయి. కాబట్టి బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ సెల్స్కి బ్రెయిన్కి ఎప్పుడు కాన్స్టెంట్గా అందుతూ ఉంటుంది. కాబట్టి మనకి షుగర్ తగ్గట్లేదు కాబట్టి మళ్ళీ తిరిగి ఆహారం కావాలన్న డిమాండ్ బ్రెయిన్ నుంచి రాదు మళ్ళీ మీకు. అదే స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళి షుగర్ ఒక్కసారి ఎక్కువ అవుతుంది, దీన్ని తగ్గించడానికి గ్లూకోజ్ అంతా ఫ్యాట్ కింద మారిపోతుంది, గ్లూకోజ్ తగ్గుతుంది. అందుకని బ్రెయిన్కి బ్లడ్లో గ్లూకోజ్ లేదని మళ్ళీ తినమని వాంచి పుట్టించేస్తుంది. వైట్ ఫుడ్స్కి ఉండే గుణం అది, ఫైబర్ ఫుడ్కి ఉండే గుణం ఇదనమాట. అందుకని చాలా మంచి టెక్నిక్, ఆకలి అతిగా అవ్వకుండా ఫైబర్ బాగా హెల్ప్ చేయటం అనే దాంట్లో. ఇక నాలుగవ కారణం తీసుకుంటే హార్మోనల్ ఎఫెక్ట్. ఆకలిని తగ్గించే హార్మోన్ లెప్టిన్ అంటారు. ఆకలి వేసే హార్మోన్ గ్రెలిన్. ఆకలి మళ్ళీ అవ్వకుండా లెప్టిన్ అనే హార్మోన్ ఫైబర్ ఫుడ్ తిన్నప్పుడు ఈ హార్మోన్ ఎక్కువ విడుదలవుతుంది. ఎందుకంటే ప్రేగులు త్వరగా పొట్ట ఖాళీ అవ్వవు కదా. లెప్టిన్ హార్మోన్ రిలీజ్ అయితే అతి ఆకలి ఉండదు. లెప్టిన్ హార్మోన్ తగ్గిపోయిందా, పని చేయట్లేదా, అతి ఆకలి వేసేసి మీరు ఎక్కువ తిని లావు అయిపోతారు. అందుకని ఫైబర్ ఫుడ్ వల్ల లెప్టిన్ హార్మోన్ బాగా తయారవుతుంది, గ్రెలిన్ తగ్గిపోతుంది. ఇక ఐదవ కారణం తీసుకుంటే ఈ పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు తినటం వల్ల ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు వాటిని పులవపెట్టి డైజెషన్ చేసే క్రమంలో షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ని విడుదల చేస్తాయి. ఈ short chain fatty acids brain పైన వర్క్ చేసి అతి ఆకలిని కంట్రోల్ చేసేస్తాయి అన్నమాట. అందుకని ఇన్ని రకాలుగా ఫైబర్ ఫుడ్ తినటం వల్ల అతి ఆకలి తగ్గుతుంది. చాలామంది ఫైబర్ ఫుడ్ తినండి పిల్లలు అస్తమానం తినేయటం అనేది చేసి చిన్నప్పుడే ఊబకాయానికి, భారీ ఊబకాయానికి మరి కారణమవుతున్నారు. కాబట్టి పేరెంట్స్ ఇలాంటి విషయంలో కాస్త అవగాహన కలిగించుకుని మీరు కానీ మీ పిల్లలు కానీ ప్రతినిత్యం ప్రకృతి ప్రసాదించిన పీచు పదార్థాలతో ఉండే పండ్లు ఎక్కువగా, కూరగాయలు ఎక్కువగా, ఆకుకూరలు ఎక్కువగా, పాలిష్ పట్టని ధాన్యాలను అన్నంగా కానీ రొట్టెగానే చేసుకోవటం, స్నాక్స్ ఎప్పుడన్నా చేసుకుంటే ముడి ధాన్యాలు, ముడిపప్పు, ముడగింజలనే వాడుకోవటం, పప్పు కూడా కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇట్లాంటివన్నీ కూడా పొట్టుతో వాడుకోవటం, అనేక లాభాలు ఇట్లాంటివన్నీ కలిగి భవిష్యత్తులో ఊబకాయం, భారీ ఊబకాయం రాకుండా రక్షించడానికి ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.